గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు నివసించేవారు. వారిలో ఒకడు రోశయ్య. ఒకరోజు వారి వీధిలో కొంతమంది దేవుని ప్రేమను, రక్షణ సందేశాన్ని ప్రకటిస్తూ వచ్చారు. వారు చెప్పిన మాటలు రోశయ్యకు కొత్తగా అనిపించాయి. వారు అతనికి ఒక పవిత్ర గ్రంథాన్ని ఇచ్చారు. రోశయ్య దానిని ఆసక్తితో చదవడం ప్రారంభించాడు. ఆ మాటలు అతని హృదయాన్ని తాకాయి. వినిన వాక్యాల ద్వారా అతనిలో విశ్వాసం పుట్టింది. అతని అంతరంగంలో దేవుని సన్నిధి పనిచేయడం మొదలైంది. కొన్ని నెలల తరువాత రోశయ్య తన అన్నతో కలిసి దేవునికి తన జీవితాన్ని అంకితం చేస్తూ బాప్తిస్మం పొందాడు. విశ్వాసానికి పరీక్ష. గ్రామంలో ఒక పెద్ద ఉత్సవం జరుగుతున్న సమయంలో రోశయ్య మరియు అతని అన్న ఆ ఉత్సవానికి వెళ్ళలేదు. గ్రామస్తులకు ఇది నచ్చలేదు. వారు రోశయ్య ఇంటికి వచ్చి, నువ్వు క్రీస్తును అనుసరిస్తే ఇక మేము నీతో మాట్లాడము అని హెచ్చరించారు. ఆ మాటలు విని రోశయ్య అన్న భయపడి వెనక్కి తగ్గాడు. తన విశ్వాసాన్ని వదిలి గ్రామంతో కలిసిపోయాడు. కానీ రోశయ్య మాత్రం ధైర్యంగా ఇలా అన్నాడు, మీరు ఎవరిని అనుసరించాలనుకుంటారో మీ ఇష్టం. కానీ నేను, నా కుటుంబం మాత్రం ప్రభువునే సేవిస్తాము. గ్రామస్తులు చివరి హెచ్చరిక ఇచ్చారు. నువ్వు ఈ మార్గాన్ని విడిచిపెట్టకపోతే ఎవరూ నీతో మాట్లాడరు. ఎవరు మాట్లాడినా వారిని గ్రామం నుండి వెలివేస్తాం. కఠినమైన నిర్ణయం మరియు అద్భుతం. అప్పుడు రోశయ్య ఒక కఠినమైన కానీ విశ్వాసపూరితమైన నిర్ణయం తీసుకున్నాడు. క్రీస్తును విడిచిపెట్టడం కంటే గ్రామాన్ని విడిచిపెట్టడం మేలని భావించాడు. తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి గ్రామం బయట ఒక చిన్న ఇల్లు కట్టుకుని నివసించడం ప్రారంభించాడు. కొంతకాలానికి జీవనోపాధి కోసం రోశయ్య నగరానికి వెళ్ళాడు. ఆ సమయంలో అతని చిన్న కుమారుడు తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు. సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. భార్య గుండెల విసిరేలా ఏడ్చింది. చివరికి ఆ చిన్నారి ప్రాణాలు విడిచాడు. ఆ విషాద సమయంలో అకస్మాత్తుగా ఒక మనిషి వారి ఇంట్లోకి వచ్చాడు. ఆయన ఆ మృత బాలుడి దగ్గరకు వెళ్ళి మృదువుగా కొన్ని మాటలు పలికాడు. అది ఆశ్చర్యకరం. ఆ బాలుడు మళ్లీ జీవించాడు. ఆ మనిషి తల్లితో బాలుడికి తినడానికి ఏదైనా ఇవ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఎవరో ఆమెకు తెలియలేదు. కానీ ఆమె హృదయం నిండా శాంతి వచ్చింది. మార్పు చెందిన గ్రామం. తరువాత రోశయ్య ఇంటికి వచ్చి జరిగినది విన్నాడు. అప్పుడే అతను గ్రహించాడు, అది మనుష్య రూపంలో వచ్చిన ప్రభువే అని. ఆ రోజు రోశయ్య కుటుంబం కన్నీళ్ల మధ్య దేవునికి కృతజ్ఞతలు అర్పించింది. ఈ సంఘటనను ఒక కాపలాదారు చూశాడు. అతను గ్రామస్తులకు అన్నీ చెప్పాడు. గ్రామస్తులు రోశయ్య దగ్గరకు వచ్చి అతని ముందు మోకాళ్లపై కూర్చుని, మేము తప్పు చేశాం అని క్షమాపణ కోరారు. అలా ఆ గ్రామం మొత్తం దేవుని శక్తిని గుర్తించింది. ఆ గ్రామం ఇక ఒక సాధారణ గ్రామం కాదు, అది సాక్ష్యంతో నిండిన గ్రామంగా మారింది. ఆధ్యాత్మిక సందేశం: దేవుని కోసం నిలబడినవాడు ఎప్పటికీ ఒంటరిగా ఉండడు. విశ్వాసం పరీక్షించబడుతుంది, కానీ ఆ పరీక్షల మధ్యనే దేవుని మహిమ వెల్లడవుతుంది. జీవాన్నిచ్చే శక్తి మనుషుల్లో కాదు.